రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఇండియా కూటమి అభ్యర్థిగా, సిపిఎం పార్టీ అభ్యర్థిగా ఎం జగ్గునాయుడు అనే నేను గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాను సుత్తికోడ నక్షత్రం గుర్తు మీద. అదేవిధంగా ఇండియా కూటమి బలపరిచినటువంటి విశాఖపట్నం వెస్ట్ అభ్యర్థి సిపిఐ నాయకురాలు అత్తిలి విమల గారు కంకికోడ గుర్తు మీద పోటీ చేస్తున్నారు. గాజువాక విశాఖపట్నం వెస్ట్ ప్రజానీకాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం, మా ఇద్దరిని అత్యధిక మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపించాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా అభ్యర్థుల్ని గెలిపించడం ద్వారా స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రక్షణ కోసం అవకాశం కల్పించాలని, లక్షలాది మంది ఉపాధిని విశాఖపట్నం గాజువాక అభివృద్ధిని కాపాడుకోవడం కోసం ప్రభుత్వ సంస్థల తాలూకా రక్షణ ద్వారా కీలకమని మేము భావిస్తున్నాం. అలాగే కార్మిక వర్గం త్యాగం చేసి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని నాలుగు లేబర్ లేబర్ కోడ్స్గా మోడీ ప్రభుత్వం యజమానులకు అనుకూలంగా మార్చింది. దీనికి రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ టీడీపీలు దాన్ని సపోర్ట్ చేస్తున్నాయి. కార్మిక వర్గ హక్కుల రక్షణ కోసం ఈ లేబర్ కోడ్స్ రద్దు చేయడం అత్యవసరం. కాబట్టి మమ్మల్ని గెలిపించడం ద్వారా కార్మిక హక్కుల రక్షణ కోసం పూనుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. విశాఖపట్నం కాలుష్య కోరలో చిక్కుకుంది. ఈ కాలు కాలుష్య కోరల నుంచి బయటపడి మొత్తం ప్రజానీకానికి ఆరోగ్యాన్ని సాధించే దానికోసం కాలుష్యకారక పరిశ్రమల మీద, యాజమాన్యాల మీద చట్టపరమైన చర్యలు తీసుకునే దానికోసం మా గెలుపు అవసరం మేము భావిస్తున్నాం. కాబట్టి ప్రజల తాలూకా ఆరోగ్యాలు, ఉపాధి, దాంతోపాటు మహిళలు, విద్యార్థులు, యువజనులు సమస్య విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వామపక్ష పార్టీలుగా సిపిఐ, సిపిఎం అభ్యర్థులు గాజువాక నుంచి జగ్గునాయుడు గారు, వెస్ట్ నుంచి నేను పోటీ చేస్తున్నాం. ఖచ్చితంగా వామపక్ష పార్టీల తాలూకా వాణి, ప్రజల తాలూకా వాణి చట్టసభల్లో వినిపించాలి. ఈసారి ఖచ్చితంగా వినిపిస్తారే, ప్రజలు ఒక మార్పుని కోరుకుంటున్నారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇండియా కూటమిని చూసి ఈరోజు బీజేపీ ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా భయాందోళనకు గురవుతున్నటువంటి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా మార్పు వస్తుందనేటువంటిది ఒక సూచన ముందైతే తెలుస్తూ ఉంది. కాబట్టి ఏ ప్రజల ప్రయోజనాల కోసం అయితే వారు గద్దెనెక్కారో అవన్నీ కూడా తొంగలో తొక్కేసి సామాన్య ప్రజలందరూ కూడా ఈరోజు నడి రోడ్డు మీద పెట్టే పరిస్థితి మనం చూస్తున్నాం. నిత్యావసర వస్తువుల ధరలు కానివ్వండి, గ్యాస్, పెట్రోల్, డీజిల్ ఇవన్నీ కూడా రోజు రోజుకి పెరిగిపోతున్నట్టు ఈ నేపథ్యంలో వామపక్ష పార్టీలు ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడుతున్నాయి, ప్రశ్నిస్తున్నాయి. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా చట్టసభలో ఉండాలి. ఇక్కడ విశాఖ జిల్లాలో ఉన్నటువంటి అటు గాజువాక ఇటు వెస్టే కాకుండా విశాఖ జిల్లాలో మొత్తం అనేక సమస్యలు ఉన్నటువంటి ఈ నేపథ్యంలో వామపక్ష పార్టీ అభ్యర్థిని గెలిపించినట్లయితే మొత్తం విశాఖ జిల్లా మార్పు కోసం, విశాఖ జిల్లా అభివృద్ధి కోసం, నిజ నియోజకవర్గంలో ఒక జూనియర్ డిగ్రీ కళాశాల ఏర్పాటు కోసం, అలాగే ఏవైతే ఇల్లు లేనట్టు నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు నిర్మించడం కోసం, అన్నిటి కోసం కూడా పాటుపడతారని చెప్పి కమ్యూనిస్టులు ఏదో ఎన్నికల ముందు వాగ్దానం చేయడం కాదు, నిరంతరం ప్రజలతో మమేకమైతూ ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తూ ప్రజల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు వాళ్ళతో ఉండి పోరాటం చేస్తారు. కాబట్టి ఇప్పుడు నిజంగా అధికారం వచ్చినట్లయితే, చట్టసభల్లో మమ్మల్ని పంపించినట్లయితే మరింత ప్రజలకి చేరువై ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా పోరాటం చేస్తాం. ప్రధానంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ముప్పై రెండు మంది ప్రాణాలు ఆ త్యాగం చేసి సాధించుకున్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ను కూడా ప్రభుత్వ రంగంలో కొనసాగించే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం. విశాఖ రైల్వే జోన్ కోసం కూడా పోరాడుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీడియా మిత్రుల ద్వారా మా రెండు మా ఇద్దరు వామపక్ష పార్టీ జగ్గునాయుడు గారికి నాకు కూడా చట్టసభలకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి గాజువాక ప్రజ వాటర్ మహాశయులకు అలాగనే వెస్ట్ వాటర్ మహాశయులు కూడా ఇండియా కూటమి తరఫున విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అలాగనే ఎంపీ అభ్యర్థి కూడా హస్తం గుర్తుపై ఓటేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం.